నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఈ మధ్యకాలంలో ప్రజలు, రోగులు కూడా మాకు ఆయుర్వేద మందులు కావాలి, రసాయనాలతో కూడిన ఇంగ్లీషు మందులు కాకుండా వృక్ష సంపద నుంచి తయారు చేసిన హెర్బల్ మందులు, మొక్కల యొక్క వేర్లు, కాండము, బెరడు, ఆకులు, మొగ్గలు, పువ్వులు, కాయలు, గింజల నుంచి తయారు చేసిన సురక్షితమైన ఆయుర్వేద మందులు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. వచ్చి అలాంటి మందులు కావాలని అడుగుతున్నారు. ఇవి వృక్ష సంపద నుంచి తయారు చేయటం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు. ఆ విధంగా కేవలం భారతదేశంలోనే కాకుండా యూరప్లో, అమెరికాలో, ప్రపంచ దేశాలన్నిట్లలో కూడా ఆయుర్వేద వైద్య విధానం ప్రాచుర్యంలోకి వస్తూ ఉంది. చాలా అమూల్యమైన ఆయుర్వేద మందులు ఉన్నాయి. వాటిలో ఒక మందు షల్లాకి, ఎస్హెచ్ఏఎల్ఎల్ఏకేఐ. ఇది బాస్వెలియా అనే మొక్క నుంచి ఇది తయారు చేస్తారు. ఇది ఆయుర్వేద వైద్య విధానంలో చాలా ప్రాచుర్యం పొందిన మందు. ఈ షల్లాకి అనే దానికి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఇన్నున్నా వీటన్నిటిలో కీలకమైనది, ముఖ్యమైనది, ప్రప్రథమంగా విశిష్టమైన గుణం కీళ్ళవాతము. ఈ కీళ్ళవాతం రకరకాల కీళ్ళ నొప్పులు, కీళ్ళ సమస్యలు ఉంటాయి. మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళలో గుజ్జు తగ్గటం వల్ల తీవ్రమైన మోకాళ్ళ నొప్పి ఒక పక్క కానీ రెండు పక్కలు కానీ, కొంతమందికి మోకాళ్ళలో నీరు చేరుతుంది. నడుస్తున్నప్పుడు కిర్రు కిర్రు శబ్దము, కొంతమందికి టకటక కటకట అని శబ్దాలు కూడా వస్తున్నాయి. ఆ విధంగా మోకాలులో గుజ్జు తగ్గిపోవటం వల్ల, అరుగుదల వల్ల వచ్చేదాన్ని వైద్య పరిభాషలో ఓఏ, ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. దీంతోపాటు మహిళలకు అధికంగా వచ్చే రొమటాయిడ్ కీళ్ళవాతం, చేతి వేళ్ళు కణుపులు వాపులు వస్తాయి, చేతి వేళ్ళని వంకర్లు తిరిగిపోతాయి. చేతి వేళ్లతో ప్రారంభమైన కీళ్ళవాతం శరీరంలోని అన్ని కీళ్ళకి పాకిపోతుంది. ఆ విధంగా మహిళలు ఎక్కువగా బాధపడతారు, మగవారికి కూడా రావచ్చు. రక్తంలో యూరిక్ యాసిడ్ పెరగటం వల్ల వచ్చే కాలు బొటనవేలు నొప్పితో వాపుతో ప్రారంభమైన గౌట్ అనే కీళ్ళవాతం బొటనవేలుతో ప్రారంభమై మొత్తం శరీరంలో ఉండే అన్ని కీళ్లకు వ్యాప్తి చెందటమే కాక యూరిక్ యాసిడ్ అధికంగా ఉండటం వల్ల యూరిక్ యాసిడ్ వెళ్ళి మూత్రపిండంలో రాళ్లుగా ఏర్పడే అవకాశం కూడా ఉంది. అటువంటి కీళ్ళవాతం ఉండి ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడితే నొప్పి ట్యాబ్లెట్ల వల్ల మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోతాయి, రక్తంలో క్రియాటినిన్ పెరిగిపోతుంది. కనుక విచక్షణారహితంగా మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పికి, తలనొప్పికి నొప్పి ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల ఈరోజు మూత్రపిండాలు పాడైపోవటానికి ప్రధాన కారణమే ఈ నొప్పి ట్యాబ్లెట్లు. షల్లాకి ఇలాంటి కీళ్ళ నొప్పులు ఉన్న వారికి, అదే కాకుండా నడుము నొప్పి ఉన్నవారికి, మెడ నొప్పి ఉన్న వారికి, పూసలు అరిగిపోయిన వారికి, నడుములో డిస్కు సమస్య, మెడలో డిస్కు సమస్య ఉన్న వారికి కూడా ఒక దివ్య ఔషధంగా మనం భావించవచ్చు. ఈ రకంగా ఎన్నో మందులు వాడి ప్రయోజనము పొందని వారు షల్లాకి ట్యాబ్లెట్లు, దీన్ని హిమాలయ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. ఉదయం ఒక ట్యాబ్లెటు, రాత్రి ఒక ట్యాబ్లెట్ వరుసగా మూడు నెలలు వాడటం వల్ల విశేషమైన ప్రయోజనం పొందుతారు. మాకు ఎక్కడ దొరుకుతాయో తెలవదు అనే వారికి ఓ ఫోన్ నంబర్ ఇస్తా, వాళ్ళకు ఫోన్ చేస్తే ఈ షల్లాకే కాకుండా ఏ ఆయుర్వేద మందులైనా, ఏ అలోపతి మందులైనా నాణ్యమైన మందులు, కల్తీ లేని మందులు, ప్రమాణాలు కలిగిన మందులు, ఒరిజినల్ మందులు మీరు పొందొచ్చు. ఆ number nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు నంబర్కు ఫోన్ చేస్తే ఈ షలాకీ ట్యాబ్లెట్లు మీ ఇంటి వద్దకే వచ్చే అవకాశం ఉంది. కనుక కీళ్లవాతముతో సతమతమవుతూ ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే మోకాల మార్పిడి చికిత్స అంటారు.
పెద్ద ఆపరేషను, అది ఖర్చుతో కూడిన ఆపరేషను. అది లేకుండా సాదాసీదా తక్కువ ఖర్చుతో షలాకీ ట్యాబ్లెట్ వాడటం వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. దీంతోపాటు అదనంగా వన తులసిని మహాబీర విత్తనాలు ఉంటాయి. మహాబీర విత్తనాలు రాత్రిపూట ఒక స్పూను ఒక గ్లాసు నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే పరగడుపున నీళ్లు గింజలు కూడా కలిపి తాగేస్తే అది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి తగ్గటమే కాకుండా బరువు కూడా తగ్గటానికి మహాబీర విత్తనాలు ఉపయోగపడతాయి. ఈ మహాబీర విత్తనాలు కూడా నేను చెప్పిన నంబర్లో మీకు అందుబాటులో వస్తాయి. ఇక రెండో ప్రయోజనం షల్లాకి వల్ల షుగర్ వ్యాధి, దీన్నే డయాబెటీస్ అని మధుమేహ వ్యాధి అంటారు. ఇది వాడటం వల్ల షుగరు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. ఇక మూడు, జీర్ణశక్తిని మెరుగుపరిచి అజీర్తిని తరిమి కొడుతుంది. గ్యాస్ ట్రబుల్కి చక్కటి పరిష్కారం. ఇక నాలుగు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా నిరోధించి కోవిడ్ మహమ్మారిని కూడా తిప్పికొట్టే గుణం ఉంది. ఐదు, కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరిచి కాలేయంలో కొవ్వు చేరకుండా నిరోధిస్తుంది. ఇక ఆరు, ఉబ్బసం ఉన్నవాళ్ళు ఈ షల్లాకి వాడటం వల్ల ఆస్తమా అటాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఏడు, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారించే గుణం ఉంది. ఎనిమిది, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది. తొమ్మిది, రక్తములో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. పది, స్థూలకాయము, భారీ కాయంతో ఉన్నవారు క్రమేణా బరువు తగ్గటానికి షల్లాకి బరువు తగ్గటానికి కూడా దోహదపడుతుంది. పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన షల్లాకి అన్నిటికంటే ప్రధానంగా మనం మనకు ఉపశమనాన్ని కలిగించేది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, రుమటాయిడ్ కీళ్ళవాతము, గౌట్ కీళ్ళవాతము. ఎన్ని అల్లోపతి మందులు వాడినా తగ్గలేదనేవారు షల్లాకి హిమాలయ కంపెనీ దాంతోపాటు మహాబీర విత్తనాలు కలిపి వాడితే మీకు శాశ్వతంగా పరిష్కారం లభిస్తుంది. మోకాలు మార్పిడి చికిత్స అవసరం లేకుండా మీరు చలాకీగా చురుకుగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, వాపులు తగ్గుతాయి, మోకాల్లో వచ్చిన నీరు పోతుంది, కిర్రు కిర్రు శబ్దాలు, కటకట శబ్దాలు ఇవన్నీ కూడా అదృశ్యమయ్యే అవకాశం ఉన్నది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.